AM న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో మోర్ సెంటర్ ఎదురుగా గల మహాలక్ష్మి మొబైల్ షాప్ నందు నరసరావుపేట బీసీ కాలనీకి చెందిన చందు అనే వ్యక్తి తన మొబైల్ని రిపేర్కి ఇచ్చాడు. మొబైల్ రిపేర్ అయిన అనంతరం మహాలక్ష్మి మొబైల్ షాప్ యజమాని దగ్గర డబ్బులు మళ్ళీ ఇస్తానని మొబైల్ని తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత మహాలక్ష్మి మొబైల్ షాప్ యజమాని సయ్యద్ చందుకు ఫోన్ చేసి డబ్బులు ఇవ్వాలని అడిగినందుకు చందు తన అనుచరులను వెంట వేసుకొని వచ్చి మహాలక్ష్మి మొబైల్ షాప్ యజమానిపై తన అనుచరులతో మూకుమ్మడిగా దాడి చేశాడు. దాడిలో గాయపడిన మొబైల్ షాప్ యజమాని సయ్యద్ను స్థానికులు నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న నరసరావుపేట 1వ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఈ ఘటనపై నరసరావుపేట ప్రాంతంలో ఉన్న అన్ని మొబైల్ షాపుల యజమానులంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. రిపేరీ డబ్బులు అడిగితేనే దాడి చేస్తున్నారని, ఇటువంటి వారిని కఠినంగా శిక్షించకపోతే ఎలాంటి ఘటనలు పునరావృతం అవుతాయని, తక్షణమే పోలీస్ అధికారులు నిందితుడిని కఠినంగా శిక్షించాలని మొబైల్ షాప్ యజమానులు ఆవేదన వ్యక్తం చేశారు.